అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. కొత్త ఏడాది పుణ్యమా అని రాష్ట్రంలో మద్యం ఏరులై పారుతుంది. దీంతో రాష్ట్ర ఖజానాకు లచ్చిందేవి తెగొచ్చి పడుతోంది. ఇక ఎక్సైజ్ శాఖ చరిత్రలోనే రికార్డు స్థాయిలో మద్యం విక్రయాలు జరుగుతున్నాయట. మంగళవారం ఒక్క రోజులోనే సుమారు 403 కోట్ల మద్యం అనేది అమ్ముడుపోయిందట. మరి గడిచిన 5 రోజుల్లో మద్యం షాపుల నుంచి బెల్ట్ షాపుల వరకు కోట్ల విలువైన మద్యం చేరుకోగా, డిసెంబర్ 28 నుంచి జనవరి 1 ఉదయం వరకు కేవలం 5 రోజుల్లోనే దాదాపు 1800 కోట్ల విలువైన మద్యం అనేది మందుబాబులు తాగేసినట్లుగా ఎక్సైజ్ శాఖ వర్గాలైతే చెప్తున్నాయి. గతంతో పోలిస్తే ఈసారి మద్యం అమ్మకాలు భారీగా పెరిగిపోయాయని మద్యం షాపుల యాజమాన్యాలు కూడా చెప్తున్నాయి. ఇక నూతన సంవత్సర వేడుకల సందర్భంగా ఆయా మద్యం షాపులకు ఇప్పటికే భారీగా మద్యం చేరగా అక్కడి నుంచి బెల్ట్ షాపులకు అయితే తరలిస్తున్నారట. ఏడాది చివరి 2 రోజుల్లో తెలంగాణ గ్రామాలు, పట్టణాల్లోని దాదాపు ప్రతి గల్లీలో మద్యం ఏరులై పారుతుందంటే అతిశయోక్తే లేదు. ఇక జనవరి 1వ తేదీన కూడా సెలవు కావడంతో బుధవారం కూడా భారీగా మద్యం విక్రయాలు అనేవి జరుగుతున్నాయి. డిసెంబర్ 30వ తేదీ ఒక్కరోజే మద్యం విక్రయాల ద్వారా వచ్చిన ఆదాయం అక్షరాల 402 కోట్ల 62 లక్షలు అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 3,82,265 liquor కేసులు, 3,96,114 బీర్ కేసులు అమ్ముడైనట్లుగా గణాంకాలు అయితే చెప్తున్నాయి. Liquor కంటే బీర్లే అత్యధికంగా అమ్ముడుపోతున్నాయట. అయితే ఇక 31 రాత్రి మద్యం కొనుగోళ్లు మరింత జోరందుకుంటున్నాయి. సాధారణంగా ఏటా డిసెంబర్ వచ్చిందంటే చాలు కొత్త ఏడాది సంబరాలు ముందే మొదలైపోతాయి. ఇక దాదాపు వారం ముందు నుంచే మందుబాబులు న్యూ ఇయర్ వీక్ ను మందుతో సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. మంగళవారం రాత్రి ఒక్క హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో పోలీసులు భారీగా ట్రాఫిక్ ఆంక్షలు విధించినప్పటికీ కూడా అర్ధరాత్రి నాటికి 1184 డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు కూడా నమోదయ్యాయట. అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ ఇదే పరిస్థితి. ఇక మద్యం ఊరికే వచ్చింది కదా అని తాగేసి తిరిగేసాము అంటే ఇట్లాగే కేసులు నమోదవుతాయి. ఇంతకీ మీరెలా న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకున్నారు? కామెంట్ చేయండి.